ప్రజల ఆందోళనకు కారణమైన నిర్మల్ జిల్లా దిలావర్పూర్ ఇథనాల్ కర్మాగారానికి అనుమతులు ఇచ్చింది గత బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కాంగ్రెస్ వివరాలు వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ గత మంత్రివర్గం అనుమతి ఇచ్చిందని దస్త్రాలను బయటపెట్టింది. బీఆర్ఎస్ ప్రభుత్వ అండతో పీఎంకే డిస్టిలేషన్ అడ్డదారులు తొక్కిందని వెల్లడించింది. నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఇథనాల్ కంపెనీకి సంబంధించిన అనుమతుల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం బయటపెట్టింది. ఇథనాల్ కంపెనీకి బీఆర్ఎస్ హయాంలోని అనుమతులు ఇచ్చారని సంబంధిత దస్త్రాలను విడుదల చేసింది. ఇథనాల్ కంపెనీకి అనుమతులు ఇచ్చి ప్రజలను మోసం చేశారని తెలిపింది. కేంద్ర ప్రభుత్వం ఫ్యూయల్ ఇథనాల్కు మాత్రమే అనుమతి ఇస్తే వాటిని గత ప్రభుత్వం పట్టించుకోలేదని వివరించింది. పర్యావరణ శాఖ అనుమతులను బీఆర్ఎస్ ప్రభుత్వం ఉల్లంఘించి నిబంధనలు తుంగలో తొక్కిందని పేర్కొంది. Ethanol, extra neutral alcohol, industrial spirits, absolute ఆల్కహాల్కు అనుమతులు ఇచ్చిందని తెలిపింది. ఫ్యూయల్ ఇథనాల్ శాఖతో కంపెనీకి సానుకూలంగా అనుమతులు ఇచ్చారని వివరించింది. మినహాయింపు కోసం ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా కంపెనీ అడ్డదారులు అనుసరించిందని తెలిపింది. కంపెనీ స్వీయ ధృవీకరణ ఆధారంగా మినహాయింపు ఇచ్చారని పేర్కొంది. కేంద్రం ఇచ్చిన పర్యావరణ అనుమతి ప్రకారం స్థానిక సంస్థల ఎన్ఓసీ తీసుకోవాలని, కానీ అలాంటిదేమీ లేకుండానే పీఎంకే డిస్టిలేషన్స్ కాంపౌండ్ వాల్ నిర్మించిందని తెలిపింది. బీఆర్ఎస్ ప్రభుత్వ అండతో పీఎంకే డిస్టిలేషన్స్ నిబంధనలు ఉల్లంఘించిందని వివరించింది. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై రెండున ఆరు వందల లక్షల లీటర్ల ఇథనాల్ ఇతర ఉత్పత్తుల కోసం గత ప్రభుత్వం లెటర్ ఆఫ్ ఇండెంట్ జారీ చేసిందని వివరించింది. గత ప్రభుత్వం మంత్రివర్గ ఆమోదం లేకుండానే అత్యవసరం పేరిట ఆదేశాలు జారీ చేసిందని కాంగ్రెస్ ప్రభుత్వం దస్త్రాలను బయటపెట్టింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఈ నిర్ణయాన్ని రాటిఫై చేసిందని తెలిపింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై నాలుగున కేంద్రం ఫ్యూయల్ ఇథనాల్కు అనుమతించిందని కాంగ్రెస్ ప్రభుత్వం వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు జూన్ పదిహేనున నీటి కేటాయింపులు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడుకు ముందే టీఎస్ ఐపాస్ ద్వారా అనుమతులు ఇచ్చిందని తెలిపింది.